మా ఊరు ఎండపల్లి నేను పలానా లో చదువుతున్నాను మా స్కూల్ పై జరిపిచ్చేసి హై స్కూల్ ఎండపల్లి నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు సుపార్ సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ అదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేదు ఎస్సీలు పై పట్టి రోడ్లు ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకుంటున్నారా అన్నీ తిట్టారు అందుకని తిట్నా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడి మమ్మల్ని కొడుతున్నారు అలాగే మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి వస్తున్నాను అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగట్టే నువ్వు పెట్టి మీ అని మీ డాడీ పెద్ద తాగిపోతా అని తిరుగుతున్నాడు అలాగే నేను సిగరెట్ కాల్తున్నాం అన్ని కాలం అని చెప్తున్నారు అలాగే నాకు మా బా స్వరూపా సైకిల్ తాగడానికి అడిగి వస్తే అందరినే తిరుతున్నారు మీరేం జాతి అదో జాతి పసు అందరూ తిడుతున్నారు అలాగే అందరూ మాకు అందరికి లింకు వెళ్తున్నారు మాకు ఈ సారదు మా ఊరి పేరు ఎండవల్ల నేను నా పేరు కావాల్ స్వరూప నేను సైకిల్ గురించి అన్ని పైకి వెళ్తాను సైకిల్ తరం గురించి పైకి వెళ్తాను నాకు అక్కడికి లింక్కి పిలిచి పిలిచికి వెళ్తున్నారు మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే మా వాటి నుంచి వచ్చేవాళ్ళు అందరిని వస్తే అన్నారు మళ్ళీ ఏమో அசிய பிரிஸு மாக்கி எச்எம் சார் வது வேற காலம் மல்லி எஸ் ஆள் பெடிங்க பக்கே மா கிளாஸ் ஊர்ல டிஃபின் சை கிளாப் மரிகொட்டி பெரு புடிங்க அனுப்புறோம் ரெண்டு ரூபாய் கொடேசனி அசித்த போராட்டம் క్లాస్ జరిగేటప్పుడు బయటకి పంపించేస్తారు కూరలు అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు ఇద్దరితో తక్కున్నా సరే ఎస్ఈలు పంపించేసి ఓ ఓసీఓల్ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం ఈ పోరాటం అలా జరుగుతాన ఉంటుంది మీరు మాకు కొత్త వచ్చాము పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు మాకు ఈ వచ్చాం సార్ వద్దు మా ఊరు ఎండపల్లి నేను ఎలా జగ్దీ హెచ్ఐ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను నేను ఆరో తరగతి చదువుతున్నాను నా రోల్ నెంబర్ వన్ అయితే అమ్మ సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు కుర్రోళ్ళు కుర్రవార్రోళ్ళు ఎస్పేట ఏం పేకలేరు మావ జాతి ఏం అంటున్నారు అయితే శ్రీని గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా ఎస్వల్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనిమ్మ సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి సార్లు వద్దు మాకు మేము ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కుర్రులు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ సార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం నరవేశ్వేషన్